హాయ్ అండి, అందరికీ నమస్కారం. Friends, welcome to our channel. Friends, ఈరోజు ఒక లేటెస్ట్ జాబ్ అప్డేట్తో మన ఛానల్ ద్వారా మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఇండియన్ నేవీలో ఇంటర్ అర్హతతో ఆఫీసర్ ఉద్యోగాలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే మిస్ చేసుకోవద్దు, మంచి పోస్టులు. అలాగే ఫ్రెండ్స్, ఈ Notification గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మన వీడియోలో ఫుల్గా ఇవ్వటం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఈ Notification గురించి మనం తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీ సపోర్ట్తో మన ఛానల్ ద్వారా మరెన్నో లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ని ప్రతిరోజు మీ ముందుకు తీసుకురావడానికి మాకు కూడా ఎంతో సపోర్ట్గా ఉంటుంది. Friends, please like and share and subscribe. Friends, అలాగే ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా ఈ Notification గురించి డీటెయిల్స్ అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్. ఇంటర్ అర్హతతో ఇండియన్ నేవీలో ఉద్యోగాల రిక్రూట్మెంట్ Notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. అలా ఇప్పుడు వచ్చేసి ఎన్ని పోస్టులు ఖాళీలు ఉన్నాయి, ఈ పోస్టులకు కావాల్సిన క్వాలిఫికేషను, అలాగే భర్తీ చేయబోయే ఉద్యోగాలు, అటువంటి విషయాలన్నీ ఇప్పుడు మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మొత్తం 36 ఖాళీలను అయితే భర్తీ చేస్తున్నారు. ఈ ఉద్యోగాలకి అవివాహిత పురుష మరియు మహిళా అభ్యర్థులు అయితే అర్హులు. అంటే పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు, మహిళలు కానీ పురుషులు కానీ. ఫ్రెండ్స్, అలాగే భర్తీ చేయబోయే ఉద్యోగాలు వచ్చేసి పర్మనెంట్ కమిషన్డ్ ఆఫీసర్స్, ఇది వచ్చేసి పోస్ట్ పేరు. అలాగే వీటికి సంబంధించిన విద్యా అర్హత వచ్చేసి అభ్యర్థులు ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ లేదా సంస్థ నుండి ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ సబ్జెక్టులను కలిగి ఉన్న సీనియర్ సెకండరీ ఎగ్జామినేషన్ అంటే ఇంటర్ లేదా తత్సమాన అర్హత కలిగి ఉండాలి. ఫ్రెండ్స్, అలాగే ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ సబ్జెక్టుల్లో 70% మార్కులు, ఇంగ్లీష్ భాషలో అయితే 50% మార్కులు తప్పనిసరిగా అయితే వచ్చి ఉండాలి. ఇది మెయిన్ ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ సబ్జెక్టుల మీద అయితే ఆధారపడి ఉంది. ఫ్రెండ్స్, మీకు ఇంటర్లో ఈ మార్కులు కానీ వచ్చి ఉన్నట్లయితే తప్పకుండా ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈ పోస్టులకు సంబంధించిన గరిష్ట వయసు ఎంత ఉండాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అభ్యర్థులు జనవరి 2, 2026 నుండి జూలై 1, 2008లోగా జన్మించుండాలి. పేర్కొన్న రెండు తేదీలను కూడా కన్సిడర్ అయితే చేస్తారు. అలాగే ఈ పోస్టులకి ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు అనే విషయాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఎవరైతే జేఈ మెయిన్స్ 2024 BE BTech పరీక్షకి దరఖాస్తు చేసుకొని JEE Mains All India Common Rank List ఆధారంగా ఎంపికైతే చేస్తారు. ఫ్రెండ్స్, అలాగే షార్ట్ లిస్ట్ కాబడిన అభ్యర్థులకి బెంగళూరు, భోపాల్, కోల్కతా, విశాఖపట్నంలలో మార్చి 2025 ఇంటర్వ్యూ అయితే నిర్వహిస్తారు. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మన దరఖాస్తు విధానం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు అయితే చేసుకోవాలి. అలాగే ఈ ఉద్యోగాలకి మనం అప్లై చేసుకోవటానికి ముఖ్యమైన తేదీ వివరాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అభ్యర్థులు ఆన్లైన్ విధానం ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి 20/12/2024. ఈ డేట్ని బాగా గుర్తుపెట్టుకొని అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ డేట్ లోపల అప్లై చేసుకోవడానికి అయితే తప్పకుండా ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, అందరికీ ఆల్ the best. Friends, ఈ Notification సంబంధించిన ఫుల్ Notification details మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. తప్పకుండా నోటిఫికేషన్లోకి వెళ్ళి Notification మొత్తం పూర్తిగా చదివి అవకాశం అండ్ క్వాలిఫికేషన్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి తప్పకుండా అయితే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఇవి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్, ఎవరు అయితే మిస్ చేసుకోవద్దు, తప్పకుండా ఒక ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, అందరికీ ఆల్ the best. Friends, అలాగే మన ఛానల్లో ఇలాంటి letest job updates ఎన్నో ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ విజిట్ చేసి తప్పకుండా అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్తో మన ఛానల్ ద్వారా మరెన్నో letest job updates మీ ముందుకు తీసుకురావడానికి మాకు కూడా ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, అందరికీ all the best. Friends, like and share, please subscribe. అందరికీ ధన్యవాదాలు.